వేసావా?
Hi friends, welcome ever to my channel LalithaAvilllagewomenchannel.
Hi friends.
కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పాతవారు ఓ లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు వీడియో చేయాలని ఇంట్రెస్ట్ పడుద్ది. ఇప్పుడైతే ఈరోజు నైట్ అయితే కోడిగుడ్డును ములక్కాయ కర్రీ అండి, విత్ రైస్ ఫుడ్ ఛాలెంజ్ అండి లలితకి నాకు. వీడియో అయితే కడ వరకు చూడండి. కంపల్సరీగా మా వీడియోని అయితే మీరు ఆదరిస్తున్నారు. ఇంకా వారం రోజులు బట్టి అయితే వర్షం అయితే మాకు విపరీతంగా ఉంటుందండి. అదిగోండి వర్షం అది. మేమైతే ఇప్పుడు గుమ్మం ఆపోజిట్లో కూర్చుని అయితే తింటున్నాం. అటువైపు పిల్లలను మా అమ్మ వాళ్ళు తింటున్నారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నైట్ అయితే కోడిగుడ్డు ములక్కాయ మాది. వీడియో కడవరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరికి వెళ్తామన్నా చూడండి. ములక్కాయలు, కోడిగుడ్డు, రైస్ కూడా సమానంగా పెట్టుకున్నామండి. ములక్కాయ అయితే చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. వర్షం వారం రోజులు బట్టి కురిసింది కురిసినట్టు ఉండటం వల్ల బయటికి వెళ్ళి పని చేసుకున్న వాళ్ళకి కొంచెం ఆటంకం కిందనే ఉంటుంది. ఇంకా నాకైతే వ్యాపారమే లేదు ఫ్రెండ్స్.
ములక్కాయలు అయితే మా చెట్టు ఫ్రెండ్స్, ఇవి చాలా బాగుంటాయి కాయలు. ములక్కాయ కూడా మామూలు పిప్పు చేసి తినే శుభ్రంగా, ఎవరితో గుమ్మన వద్దా. మాట్లాడవా,
నాదే ఫస్ట్ అది.
గట్టిగా మాట్లాడు. మైక్ అక్కడ ఉంది కదా, మైక్ లేదు కదా, వాయిస్ వినపడదా. ఎప్పుడైనా ములక్కాయలు ఇలాగ నమిలి చివరి వరకు తింటేనే కానీ టేస్ట్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు అలాగే తింటాను, లలిత కూడా అలాగే తింటది. ములక్కాయ గూజు ఉన్నా సరే మా చెట్టు ముదర ఫ్రెండ్స్, అంత గూజు అది అంతా ముదురుతాం కాదు.
మేమైతే ఉప్పు కారం ఎక్కువ గట్టిగా తింటామండి. మా కూరలు అయితే పిల్లలు అయితే తినరు. పిల్లలకైతే నేను ఎప్పుడు సెపరేట్గా వండుతాను వాళ్ళకి.
పిల్లలకి సెపరేట్గా, మళ్ళీ మా సెపరేట్గా, అంటే అందరూ అంతేనండి. పిల్లలు కొంచెం కారం గట్రా ఎక్కువ తింటారు కదా ఫ్రెండ్స్, దాని గురించి. ఇంకా మా పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్తాం మొదలెట్టాకైతే తెల్లవారుజామున లేచిపోతుందండి కంపల్సరిగా. వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఓ లైక్ చేయండి ఫ్రెండ్స్. ములక్కాయ కోడిగుడ్డుకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటి పక్క ఉంటా చెట్టు ఉండేదండి, మా అమ్మమ్మ గారిదే.
అది మాకు అక్కడ అలవాటు అయిపోయిందండి ములక్కాయలు బాగా తినడం. ఈ మధ్యకాలంలో అంటున్నాం ములక్కాయలు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదని ఆయుర్వేదంలో కూడా చెప్తున్నారు. మాకు ఏం తెలియదు కానీ నోటికి రుచిగా కావాలని ఇంకా మేమైతే ఎప్పుడు తింటుంటాం ఫ్రెండ్స్. కోడిగుడ్డు
మా చెట్టుకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి, ములక్కాయలు చాలా బాగుంటాయి. కూర అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది కోడిగుడ్డు ములక్కాయ.
నోట్లో పెట్టుకుంటా చిన్న మొక్క నోటి అంతా సరిపోతుందండి, అంత గూజు ఉందా. తంద అయిపోతున్నట్టు ఉంది, దగ్గరికి వచ్చేసింది.
నాది అయిపోయింది, నేనే గెలిచాను.
తనే గెలిచిందండి. ములక్కాయ కూర ఇష్టంగా తింటాను నేను.
కూర అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఛాలెంజ్లోనైతే లలితయ్య గెలిచింది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Good night friends, bye. వంట మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
బాయ్ ఉంటామండి.
Bye friends.